को दई चला अब ये लेओ ना अब ये डिमांड कर रहे हैं और कास्ता का दोदाजी और हिंदू యూరియా కొరత చాలా ఉన్నది మా చందూర్తి మండల కేంద్రంలో సొసైటీ ద్వారా వచ్చిన యూరియాను రైతులకు అంద అందుతలేదు దాని స్థానంలో నానో యూరియా టోర్నమెంటు రైతులకు అంది అందే విధంగా చర్యలు తీసుకోవాలి ఈ యూరియా బస్తా ఎకరానికి ఒకటని చెప్తుర్రు ఆ ఒకటైనా సరైన సమయంలో అందడం లేదు రైతులు అదే విధంగా ఈ యూరియా కొరత ఏర్పడితే చాలా నష్టపోతారు ఇదివరకే వర్షాలేక రైతులు చాలా నష్టపోతున్నారు కాబట్టి ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ఈ యూరియాను కొరతను నివారించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ పెద్దలు కోరుతున్నాం మండల కేంద్రంలో సొసైటీ ద్వారా మనకు ఎరువుల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది ఇటీ ఇటీవలి కాలంలో మన మన వ్యవసాయానికి ఎక్కువగా ఉపయోగించేటువంటి యూరియాని తక్కువ చేయడం జరిగింది రైతులందరికీ దాన్ని ఉపయోగించే విధానం రైతులకు అవగాహన కల్పించి తక్కువ మోతాదులో అయినా ఎకరానికి ఒక బస్తా ఇస్తామని చెప్పడం జరుగుతుంది కానీ అది రైతులకు చేరడం లేదు కావున ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ దానిపై దృ దృష్టి సారించి తప్పకుండా ప్రతి రైతుకు ఎకరానికి ఒక పసుద చొప్పునైనా రైతులకు చేరే విధంగా చర్యలు తీసుకోగలరని కోరుతున్నాను మండల కేంద్రంలో చంద్రుర్తి గ్రామానికి చెంది రైతులు ఏమైందనంటే పొల మేషన్ ఆ నెల నెల ఎనిమిది రోజులు అవుతుంది దానికి రసాయన ఎరువులు చల్లాలి యూరియా లాంటి యూరియా కానీ యూరియా ప్లేస్లో యూరియా బాగాదంటే పొలాలకు మట్టికి ఇబ్బంది అవుతుంది భూమికి ఇబ్బంది అవుతుందని నానో యూరియా తీసుకురావాలని ప్రభుత్వం చెప్తుంది కానీ రైతులకు సొసైటీకి సొసైటీ ద్వారా సప్లై జరుగుతుంది ఈ సొసైటీ నుండి ఎకరాన తక్కువ వాడాలని ఎకరాన ఒక బాస చొప్పున సొసైటీ ఇస్తా అని చెప్తుంది చెప్పుడు మాట లెక్క కానీ సొసైటీ వారు రైతులు వెళ్తే మా సనుగుల సొసైటీకి చంద్రుతి సొసైటీకి ఒక లార వచ్చిందట సీఈఓ గారు అడుగు ఒక లారేస్తే ఇన్ని వేలు ఎకరాలు ఉంటే ఒక లారెట్లా సరిపోతుంది ఒక బస్తా ఎకరాన్ని గడిచిపెట్టి అర్ధబత్త కూడా దొరకలేదు రైతులు బ్లాక్లో కొనుక్కురావడానికి ఎన్నో ఖర్చులు ఎంతో అధిక ధరలు పెట్టి కొనకొచ్చుకుంటున్నారు ఆ యూరియా లేకపోతే నాన్ యూరియా అయినా అందుబాటులోకి రైతులకు తీసుకొచ్చి ఆ రైతులను పొలాలకు చల్లడానికి అందుబాటులోకి తీసుకురా తీసుకురావాలని మే స్థానిక మా చంద్రుతి మండల కేంద్ర స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇది వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఆయనే ఈ నా యూరియాను కానీ నానో యూరియా కానీ అందుబాటులో తీసుకురావడానికి అగ్రికల్చర్ శాఖకు ఆదేశిస్తామని వారు సానుకూలంగా స్పందించడం జరిగింది నిజంగా ఈ యూరియా ఎకరానికి ఒక బస్తా వస్తుందని ఆ యూరియా ఎటు వెళ్తుంది పక్కదారి పట్టిస్తుందా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రభుత్వం వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే మా రైతులకు అందుబాటులోకి విరోలు తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం